హాయ్ దోస్తులు, ఎట్లుర్రు? ఆ, ఇప్పుడు వాట్సాప్లో అయితే చక్కర కొడుతుంది, చికెన్ తినొద్దు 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 అని చెప్పి. ఒక్కసారి ఆలోచించండి, ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు మీరైతే. ఇక్కడ మీరు చూడొచ్చు కింద పేపర్లో చికెను ఏపీలో అయితే ఈ వైరస్ అయితే వచ్చింది. మన తెలంగాణకు వ్యాప్తి చెందకుండా ఇరవై నాలుగు చెక్ పోస్టులు అయితే పెట్టిర్రు. అక్కడ నుంచి వచ్చే కోళ్ళను అయితే రిటర్న్ వెనకకైతే పంపిస్తుర్రు. గవర్నమెంట్ ఎక్కడ కూడా తినొద్దు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ నోటీస్ ఇచ్చింది ఏంటంటే, ఇక్కడ కనబడుతుంది కదా, దీన్ని తెలుగులో ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ చేసి అయితే నేను పెడుతున్నా. అది కూడా పోల్ట్రీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీదనే వాళ్ళైతే నోటీస్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా ఫేక్ ప్రచ ప్రచారం అయితే చేస్తారు. దీని మీద ఎంతోమంది ఉపాధి కల్ కలిగి ఉర్రు. మీరు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళని రోడ్డు మీద వేసిన వాళ్ళైతే మీరు అవుతారు. ఇంకో విషయం ఏంటంటే, కొందరు చెప్తుంది ఏంటంటే, డాక్టర్లు కావచ్చు, ఒకవేళ కనుక బర్డ్ ఫ్లూ కోడికి వచ్చినా అది తిన్నా మనకేం కాదు. ఎందుకంటే మన హ్యూమిడిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. అటు కాకుండా మనం వండే వండడం వల్ల దాంట్లో ఏమున్నా, ఏ రోగాలున్నా, ఏది ఉన్నా సరే అదైతే చనిపోతుంది. చికెన్ తింటే ప్రాబ్లం ఏం లేదని చెప్పి డాక్టర్లే చెప్తారు. కాకపోతే నేనైతే స్టేటస్లో పెట్టినా, కాకపోతే ఈ వీడియో వెనకాల కూడా ఆ వీడియో అయితే నేను పెట్ట పెట్టడానికి అయితే ట్రై చేస్తా. ప్లీజ్ ఫేక్ ప్రచారాన్ని మాత్రం స్ప్రెడ్ చేయొద్దు. ఒక ఫోటో ఇచ్చి పక్కకు ఒక మ్యాటర్ చేయగానే అది నిజం కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఇస్తా, నేను కూడా ఎడిటింగ్ చేస్తా. ఒక ఫోటో వేసి పక్కకు మ్యాటర్ నేను కూడా వేయగలుగుతా, అది నిజం కాదు. మీరు న్యూస్లో వచ్చినా, ఒకవేళ పేపర్లో వచ్చినా, గవర్నమెంట్ ఏమన్నా వచ్చినా కూడా నమ్మండి. నిజం కనుక రోగం వచ్చిన కోళ్ళని తింటే మనుషులకు ఏమైనా అయితే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే యాక్షన్ తీసుకుంటుంది. ఏం యాక్షన్ తీసుకోకుండా అయితే ఉండదు. ప్లీజ్ ఫేక్ ప్రచారాన్ని మాత్రం స్ప్రెడ్ చేయకండి. జై హింద్.
చాలామంది ఒక అపోహ లేదంటే ఒక భయంతో ఉన్నారు, ఈ చికెన్ తినొద్దు, దీని ఇది మనుషులపైన ప్రభావం చూపిస్తుంది అనేటటువంటి ఒక ఆలోచన సోషల్ మీడియాలో చాలా వరకు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి రకరకాల మెసేజ్లు. అది నిజంగానే మనుషులపైన ప్రభావం చూపేటంత సీరియస్నెస్ ఉందా ఈ వైరస్కి?
మనుషులపై ఎలాంటి ప్రభావం జరగదు. ఎందుకంటే మనము తినే కో కోడిగుడ్డు కానీ చికెన్ కానీ మనం బాగా బాయిల్ చే బాయిల్ చేసి మనం తింటాం కాబట్టి దానివల్ల మన మనుషులకి ఏమీ దాన్ని సంభవించదు, ఏ వ్యాధి రాదు. కాబట్టి ఇదేదో జూనాటిక్ అంటారు కానీ జూనాటిక్ కాదు, మనుషులకి సం వ్యాధి రానే రాదు. కాబట్టి అందరూ నేను అందరినీ కోరేది ఏంటంటే మీరు ఏమి భయాందోళన చెందకుండా ఆ చికెన్ని తినొచ్చు, గుడ్లని తినొచ్చు. బాగా ఉడకపెట్టుకొని తింటే దాంట్లో వైరస్ అనేది ఉండదు. మనం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో మనం చేస్తాం కాబట్టి ఆ వైరస్ చనిపో.
ఏపీలో కోళ్ల వైరస్ ప్రభావం తెలంగాణలో లేదన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవీందర్. ఒకటి రెండు చోట్ల కోళ్ల ఫారం యాజమాన్య లోపం వల్ల జరిగిన ఇబ్బంది మాత్రమే అన్నారు. కోళ్లకు వైరస్ అనే ప్రచారం నమ్మొద్దని సూచించారు. ఇక చికెన్, కోడిగుడ్లు తిని ఇమ్యూనిటీ పెంచుకోవాలని సూచించారు. తక్కువ ధరలో లభించే చికెన్, గుడ్ల వల్ల ప్రోటీన్ అందుతుందన్నారు.